నిన్న కుటర్ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ జరిగింది ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఏం కోరుకున్నారంటే నిన్న మీటింగ్ జరుగుతుంది ప్రజల సంక్షేమం కోసం వాళ్ళు ఇచ్చిండే సిక్స్ సూపర్ సిక్స్ వాగ్దానాలు నెరవేరుస్తారు ఏదో రకంగా మంచి పరిణామాలు ముందుకొస్తాయి ప్రజలు మేలు జరుగుతుంది చాలా దినాల నుండి ఏ స్కీమ్లో మాకు ఇంప్లిమెంట్ కాలేదు ఈసారి ఈ క్యాబినెట్ మీటింగ్లో మంచి డిసిషన్స్ వస్తాయి మంచి డిసిషన్స్ వస్తాయి ప్రజలకు అందరికీ లబ్బించరే అదే చాలా చాలామంది పేద ప్రజలకు లబ్ధిచరే మంచి స్కీమ్స్ ముందుకు వస్తాయని వాళ్ళు చెప్పినట్టు చేశారని చెప్పి చాలా ఆతృతగా పేమెంట్ చేశారు కానీ జరిగిండేది ఏమంటే నిన్న చేసిన తర్వాత అందరికీ భంగమాట ఏది కూడా ప్రజల సంక్షేమం కోసం మేము జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఎటువంటి డిస్కషన్ రాదు మరి ఇప్పుడు తల్లికి వందనమే అనుకుంటున్నాం తల్లికి వందనం వాళ్ళు ఏం చెప్పారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో మేము ఇవ్వబోము ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో మేము తల్లికి వందనం కొన్ని నిబంధనలు అన్నీ రెడీ చేస్తున్నాము దాన్ని కొత్తగా ఇంప్లిమెంట్ చేసి ఈ తల్లికి వందనం అనేది మళ్ళీ మేము మళ్ళీ రీషెడ్యూల్ చేస్తాము టప్ అన్నర్ ఓకే వీళ్ళ సంవత్సరం చేయబోతున్నారు కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జనాల పరిస్థితి ఏమి ఈ సంవత్సరంలో ఏమవుతుందంటే ఇప్పుడు చాలా వరకు దగ్గర దగ్గర తల్లికి వంద ఈ ఎఫెక్ట్ దగ్గర దగ్గర ఎనభై ఎనభై ఏడు లక్షల మంది వీళ్ళ కుటుంబాలకు ఇది వచ్చింది దీని ఎఫెక్ట్ పడుతుంది దానిగా పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయల ఆర్థిక భారం ప్రజల మీద దీని గురించి పడతా ఉంది ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యులు ఇప్పుడు ప్రజలు వచ్చిన చాలా వరకు అదే మన అది కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ఓటే ఉన్నారు పేదరికాన్ని నిర్మూలించాలంటే కేవలం చదువుతో విద్యతోనే వాళ్ళ పిల్లలందరూ బాగా చదువుకొని పేదరికాన్ని నిర్మూలించాలనే ఆశయంతో ముందుకు సాగిండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మంచి మంచి స్కీమ్స్ వచ్చి తీసుకొని పెట్టేసి ప్రజలకు బాగా ఇది చేసి వాళ్ళ ఆర్థిక స్థోమతను పెంచి వాళ్ళకు ఏ రకంగా ఎస్పెషల్లీ విద్యకు వ్యవ విద్యకు ఆరోగ్యానికి పెద్దపీట వేసి వ్యవసాయానికి పెద్దపీట వేసి ప్రజలకు చాలా వరకు మేలు చేయాలన్న నిశ్చయంతో చాలా మంచి స్కీమ్స్ చాలా ఇది చేశారు ఇప్పుడు ఈ తల్లికి వందనం అని తీసుకోండి ఇప్పుడు ఆయనే ఫస్ట్ స్టాండర్డ్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఏడాదికి పదహైదు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి ఆర్థిక చేసి సంవత్సరానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చిందను ఆయన వచ్చిందను ప్రజలకు లబ్ధి పొందేటట్టు వాళ్ళ మీద ఉండే ఆర్థిక భారాన్ని తగ్గించారు అదేవిధంగా ఐదు సంవత్సరాలకు గాను డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వచ్చిందను ఆర్థిక వారం ప్రజల నెత్తి మీద లేకుండా దీని తద్వారా ఏమైపోయిందంటే ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ చదువుకు ఒక డైరెక్షన్ చూపించేసి ప్రతి ఒక్కరూ చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి చాలా వరకు డెవలప్ చేసినారు పిల్లలకు వచ్చే వాళ్ళ స్థితిగతులు బాపడినాయి ఎడ్యుకేషన్ మీద లేకుంటే ముందు మనం ఏ గ్యారేజీలకు పోయినా ఎక్కడ పోయినా హోటల్లో పోయినా సప్లయర్లుగా పిల్లలందరూ పనిచేసేవాళ్ళు ఈరోజు ఆయన ఇచ్చిండే స్కీమ్స్ ఈ అమ్మఒడి స్కీమ్స్ ఇచ్చిన దానివల్ల ఏమైందంటే ఎక్కడ కూడా పిల్లలు చదువు అందరూ మనకు డబ్బులు ఆడు ఉంది గవర్నమెంట్ మాకు ఫెసిలిటీ ఇస్తూ ఉంది అన్ని రకాలుగా ఇస్తూ ఉంది కాబట్టి మేము అందరూ ఆడికే పోతామని చెప్పి ఇందును ఇక్కడ ఎవరూ రాకుండా అందరూ చదువు మీద మొగ్గు చూపుతున్నారు ఈ రకంగా చేసిన దాని వలన అదే కాకుండా స్కూల్స్ను రూపురేఖలు కూడా ఆయన మార్చేస్తారు ఇప్పుడు స్కూల్స్ను కార్పొరేట్ స్కూల్స్ తరహాల్లో డెవలప్ చేశారు ఎక్కడ చూసినా హైలీ మంచి ఫర్నిచర్ కానీ వాళ్ళకు యూనిఫామ్లు కానీ వాళ్ళకు షూ కానీ వాళ్ళకు బ్యాగులు కానీ వాళ్ళకు భోజనాలు కానీ గోరముతా అనే స్కీమ్ పెట్టి రకరకాల స్కీమ్స్ పెట్టేసి వాళ్ళకందరికీ ఎంకరేజ్ చేసి కేవలం చదువుతోనే పేదరికం తిరుమలని ఉద్దేశంతో ముందుకు సాగినారు కానీ ఈ ప్రభుత్వం వచ్చిందను దానికి ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఐదు సంవత్సరానికి ఇప్పుడు అమ్మఒడి లేకుండా చేసేసి తల్లికి వందనం మేము ఇస్తాం ప్రతి ఇంటికి ప్రతి పిల్లోనికి పదహైదు వేలు చెప్పిన ఇంతమంది పిల్లలు వచ్చినా పదహైదు వేలు చెప్పిన ఇస్తామని చెప్పిండేది ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ చేయము రేపు సంవత్సరాలు రేపు సంవత్సరం ఇంప్లిమెంట్ చేస్తాము దాన్ని కూడా కొన్ని నిబంధనలు మారుస్తాము అని చెప్పి తీసుకుని వస్తున్నారు దీనికి మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం ఈ సంవత్సరాన్ని కూడా మేము ఒకటే కోరుకుంటాం ఈ క్యాబినెట్ మీటింగ్ పెట్టారు మన కూటమి సర్కారు ఒకటే కోరుకుంటున్నాం తిరిగి మళ్ళా పునరాలోచన చేసి దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాన్ని కూడా దీనికి మీరు ఏ నిబంధనలు పెడతారో ప్రజలకు మేలు అయ్యేటట్టు నిబంధనలు పెట్టి ఈ సంవత్సరం కూడా మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఏదో స్కీమ్ పెట్టేది ఏప్రిల్ ఏప్రిల్లో విద్యార్థులకు వసతి దేవినా పొదుపు సంఘాలకు వడ్డీ రుణ ఏప్రిల్లో ఇచ్చేవాళ్ళు అదేవిధంగా మేలో విద్య విద్యా దీవెన అదేవిధంగా వైఎస్ఆర్ ఉచిత కుటుంబ ఉచిత పంటల బీమా రైతు భరోసా మత్స్యకార భరోసా అని చెప్పి స్కీమ్స్ పెట్టి ప్రజలకు ఇచ్చేవాళ్ళు అదేవిధంగా జూన్లో అమ్మఒడి ఇచ్చేవాళ్ళు అదేవిధంగా జూలైలో విద్యా కనుక వాహనమిత్ర కాపు నేస్తం చిరు వ్యాపారాలకు వచ్చేందుకు జగన్నన్న తోడు అనే ప్రోగ్రాంతో ప్రజలకు ఆదుకునేవారు అదేవిధంగా ఆగస్టులో విద్యార్థి దీవెన నేతన్న నేస్తం అని ఇచ్చేవాళ్ళు అదేవిధంగా సెప్టెంబర్లో చేయూత చేయూత ప్రోగ్రాంతో ప్రజలకు ఆదుకునేవారు అదేవిధంగా అక్టోబర్లో రైతు భరోసా ఇచ్చేవారు అదేవిధంగా నవంబర్లో విద్యార్థి వన్న రైతులకు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేవారు అదేవిధంగా డిసెంబర్లో ఈబీసీ నేస్తాం లా నేస్తాం కేవలం ఏమంటే ఈ అన్ని ఇవ్వడం ప్రజలకు ఏమంటే మేము మీకు తోడుగా ఉన్నాము మంచి చెడ్డలకు అన్ని రకాల కాకుండా ఏదో రకంగా మిమ్మల్ని ఆదుకుంటాము మీకు మేము తోడుగా ఉంటాం మంచి ఒక కన్న తండ్రి మాదిరిగా పేదలకు బడుగు బడగ వర్గాలకు అని ఆదుకునేవారు దీనివల్ల ఏమైందంటే ఇవన్నీ డబ్బులు ప్రజల దగ్గర పోయినప్పుడు ఈ డబ్బులంతా వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ చేతికి వచ్చినప్పుడు అది వచ్చిన మార్కెట్లో రొటేషన్ అవుతూ ఉన్నాయి ప్రతి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి జీఎస్టీ పెరుగుతూ ఉండింది అన్ని రకాలుగా ప్రజలు హ్యాపీగా ఉండేవాళ్ళు ఇప్పుడు రియల్ ఎస్టేట్ కానీ ఏతుకోండి ఏది కూడా నీట్గా జరిగేవు ఇప్పుడు ఏ రకంగా ఆ డబ్బు ఆడ నిలిచిపోయిందో ఈరోజు వ్యాపారాలు కానీ ఏది కూడా స్తంభించిపోయినాయి మొత్తం జిఎస్టీ పోయింది జీఎస్టీ కూడా టాప్లో ఉండే ఆంధ్రప్రదేశ్ ఈరోజు లాస్ట్కి వచ్చేసే పరిస్థితి వచ్చేసింది దీనికి మూల కారణం ఏమంటే ఈ స్కీమ్స్ అన్నీ లేకుండా వాళ్ళు నిలిచిన దానికే ఈ రకంగా జరిగింది అదే కాకుండా నిరుద్యోగులకు మెగాడిఎస్సీ పెడతాము ఖచ్చితంగా నేను చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చేస్తామని చెప్పారు కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చేసి ఇంతవరకు దానికి అతిగతి లేకుండా ఇంతవరకు నిలిపేసారు కాబట్టి మేము ఈ పార్టీ తరఫున కోర్టు మీద ఒకటే తొందరలో మెగా గిస్ని అనౌన్స్ చేసేసి మీరు ఇరవై నాలుగు వేలు ఓవర్ పోస్ట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినారు టీచర్లకు అవి కూడా అనౌన్స్ చేసి నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం ఇస్తారని కూడా కోరుకుంటారు